రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి తొమ్మిదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పాలెం వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో నలభై నుంచి యాభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కొత్త అల్లం కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల పది రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు రూపాయలు. మామిడికాయ కిలో అరవై నుంచి వంద రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఏడు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఎనభై రూపాయలు. టమాటా చెర్రీ యాభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.